చండూరు పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్నం వంట సమయంలో గరిటె తిప్పారు రాజగోపాల్ రెడ్డి. నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గం చండూరు మున్సిపాలిటీలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడానికి వచ్చిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజన వంటలో గరిటె తిప్పారు. విద్యార్థిని విద్యార్థులకు పెట్టే మధ్యాహ్న భోజనం నాణ్యతను పరిశీలించిన ఆయన కర్రీని గరిటెతో కలిపి మరీ నాణ్యత చూశారు.
నేను రెండు వేల పద్దెనిమిది నుంచి చెప్తున్నా మీకు, చండూరులో ఎన్నికల సందర్భంగా కూడా హామీ ఇచ్చిన, అప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూడా ప్రభుత్వం లేకపోవడం వల్ల చండూరు పట్టణాన్ని అనుకున్న స్థాయిలో నేను డెవలప్ చేయలేకపోయినా. కానీ చండూరు మున్సిపాలిటీ గురించి, మునుగోడు ప్రజల బాధల గురించి అసెంబ్లీలో ఎన్నోసార్లు గొంతు వినిపించిన. ఆనాటి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వల్ల ఇప్పటికి కూడా చండూరు పట్టణ ప్రజలు చాలా రకాలుగా బాధలు పడుతున్నారు. నాకు ఆ సంగతి తెలుసు. ఎందుకంటే మున్సిపల్ ఎన్నికల సందర్భంగా సందు సందు ఇల్లు తిరిగిన మనిషి నేను. ప్రతి మురికివాడ, ప్రతి ఇల్లు, ప్రతి ప్రతి పేదవాళ్ళ కష్టాలు వాళ్ళ ఇళ్ళకు పోయి మాట్లాడుతున్నారు ఎంతో మంది పేదలతోటి. ముఖ్యంగా ఇక్కడ చేనేత కార్మికులు ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే చాలా రకాల కష్టాల్లో ఉన్నారు వాళ్ళు. మేజర్ కమ్యూనిటీ చేనేత కార్మికులు నమ్ముకున్న వాళ్ళ వృత్తి ఇప్పుడు వాళ్లకు కడుపు నిండా అన్నం పెట్టలేకపోతుంది, భార్య పిల్లల్ని సాధించుకోలేక సాధుకోలేని పరిస్థితిలో ఉన్నారు, నాకు తెలుసు. వాళ్ళతో పాటు మిగతా వాళ్ళు పేదవాళ్ళు, ఈ చండూరు పట్టణంలో కంచర్ల వాళ్ళు కూడా వాళ్ళ వృత్తిలో వాళ్ళు న్యాయం జరగకపోయినా పో న్యాయం జరగటం లేదు. వాళ్ళు ఎంత కష్టపడ్డా వాళ్ళకు వచ్చే సొమ్ము వాళ్ళ భార్య పిల్లల్ని పోషించుకునే పరిస్థితి ఉంది. నాకు మొత్తం వాళ్ళ బాధలు కష్ట నష్టాలు మొత్తం దగ్గరికి వెళ్ళి చూసిన మనిషిని నేను. ఆనాడు చెప్పినా మళ్ళీ ఈనాడు చెప్తున్నా, మన మునుగోడు ప్రజల ఆశీస్సులతోటి, సహకారంతో, భగవంతుని ఆశీస్సులతోటి నేను మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవడం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడం అనేది అనేది చాలా సంతోషకరమైన విషయం. ఎనిమిది నెలల్లో పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చి కొద్దిగా మనం అభివృద్ధిలో లేట్ అయినా పర్వాలేదు, కానీ మళ్ళీ చండూరు పట్టణ ప్రజలకు మళ్ళీ మాటిస్తున్నా, ఆనాడు చెప్పిన మాట మళ్ళీ చెప్తున్నా, ఈరోజు మా ప్రభుత్వం ఉంది కాబట్టి చండూరు పట్టణాన్ని అద్దంలాగా చేసే బాధ్యత నాది. అదే సెంటర్లో ఆనాడు చెప్పినా మళ్ళీ ఈరోజు చెప్తున్నా, ఒక మంచి కార్యక్రమం కొబ్బరికాయ కొట్టుకొని మనం ఈరోజు ప్రారంభోత్సవం చేసినాం.
నేను రాజకీయాలకు వచ్చింది, ఉన్నది, పోరాటం చేసింది, గెలిచింది ఇది కేవలం ప్రజల కోసం. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన, ఈనాడు తెలంగాణ అభివృద్ధి కోసం పేదల పక్షాన పోరాటం చేసి నేను మీ అందరి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈసారి మాత్రం రాబోయే కాలంలో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మునుగోడు నియోజకవర్గ అభివృద్ధిలో మాత్రం రాజీ పడే ప్రసక్తి లేదు. రాజకీయాలు ఐదేళ్లకు ఒకసారి వస్తాయి. ప్రజలు ఆశీర్వదించి గెలిపించిన మా మీద ఎంతో బాధ్యత ఉంది. ఈ పదవిని ఒక బాధ్యతగా భావించి రాబోయే రోజుల్లో చండూరు పట్టణాన్ని మనందరికి కావాల్సింది మంచినీళ్ళు. ఒక పూట అన్నం తినకుండా ఉండగలుగుతాం కానీ మంచినీళ్ళు లేకపోతే, ఎందుకంటే నైంటీ పర్సెంట్ హెల్త్ ఇష్యూస్ మనకు అనారోగ్య సమస్యలు వచ్చేది మంచినీళ్ళతోటి, కలుషితమైన వాటర్ దా ఉండడం వల్ల. నెంబర్ వన్ ప్రయారిటీ మంచినీళ్ళు. నెంబర్ టూ మురికివాడలు, డ్రైనేజ్ సిస్టమ్, ఎక్కడ నీళ్ళు ఉండొద్దు. దోమలు, ఈగలు, మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా ఇవన్నీ వస్తున్నాయి వర్షాకాలం. కాబట్టి ఇక్కడ కాంట్రాక్టర్ కూడా ఉన్నాడు, ప్రభాకర్ రెడ్డి కూడా ఉన్నాడు, ప్రతిసారి నాతో టచ్లో ఉన్నాడు. ఎనిమిది నెలల నుంచి మాట్లాడుతున్నా. అప్పుడు ఆనాటి ప్రభుత్వం హడావుడిగా కొన్ని నిర్ణయాలు తీసుకొని చండూరు పట్టణం మొత్తం రోడ్ డెవలప్ చేయాలని చెప్పి నిర్ణయించిండ్రు. కానీ బడ్జెట్లో వాళ్ళకు డబ్బులు పెట్టలేదు, వాళ్ళకు ఫండ్ లేదు. టెండర్ పిలిచిండ్రు. ఎనిమిది నెలల నుంచి రోజు అడుగుతున్నా ఏమైంది ఏమైందని, బిల్లు లేదంటుండ్రు. నేను అధికారుల మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తున్నా. చండూరులో కానీ చౌటుప్పల్లో కానీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ ఆగిపోయింది, వర్షాకాలం వస్తే ప్రజలు ఇబ్బంది పడతారు, వెంటనే బిల్లులు చెల్లించమని చెప్పి. రాష్ట్ర ప్రభుత్వ ఖజానా ఖాళీ అయి అప్పుల పాలై ఉన్నది రాష్ట్రం, జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న రాష్ట్రంలో మళ్ళీ అప్పు తీసుకొచ్చి ఒక వెయ్యి కోట్ల రూపాయలు నా రెగ్యులర్గా మానిటరింగ్ చేయబట్టి ప్రిన్సిపల్ సెక్రటరీ మున్సిపల్ దానకిషోర్ గారు వెయ్యి కోట్ల రూపాయల రిజర్వ్ బ్యాంక్ ఫండ్ తీసుకొచ్చి అప్పు తీసుకొచ్చిండ్రు, ఈ ఉన్న ఎగ్జిస్టింగ్ కాంట్రాక్ట్స్ కంప్లీట్ చేయాలంటని చెప్పి. త్వరలోనే రాబోయే వారం పది రోజుల్లో కాంట్రాక్టర్కు మొత్తం పేమెంట్ చేపించి చండూరు పట్టణంలో ఇప్పుడు ఏదైతే ఇన్కంప్లీట్గా నడుస్తున్న వర్క్స్ ఉన్నాయో ఎంత వీలైతే త్వరగా అంత కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను చండూరు పట్టణ ప్రజలందరికీ కూడా మాటిస్తున్నా. ఆలస్యమైనందుకు క్షమించాలని చెప్పి, అభివృద్ధి విషయంలో రాజీపడే ప్రసక్తే లేదని చెప్పి, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా అభివృద్ధి అభివృద్ధి విషయంలో అందరినీ కలుపుకపోతామని చెప్పి కూడా మరొకసారి చెప్తున్నాం. అంత ముందుకు జరిగిన అవకతవకలు ఏదైతే ఉందో వాటిని కూడా సరిదిద్దాల్సిన బాధ్యత నా మీద ఉన్నది. రోడ్లని, ప్రభుత్వ భూములని ఆక్రమించుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎవరైతే అంతముందుకు ఏదైతే చేసిండ్రో అవన్నీ తప్పకుండా చట్టరీత్యా చర్యలు తీసుకొని ప్రభుత్వ ఆస్తులను కాపాడాల్సిన బాధ్యత కూడా నా మీద ఉన్నది. కాబట్టి సోదరులందరికీ కూడా, ప్రజాప్రతినిధులకు, రాబోయే రోజుల్లో సేవే లక్ష్యంగా, అభివృద్ధి లక్ష్యంగా మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు పోదామని చెప్పి తెలియజేస్తూ ఈనాడు ఈ కార్యక్రమం ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఏదైతే నిర్మాణం పది కోట్ల రూపాయలు రెండు ఓవర్ హెడ్ ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్స్ కడుతుండ్రో అమృత్లో భాగంగా దాదాపు ఐదు లక్షల లీటర్లు ఒక ట్యాంకు, ఇంకో ఐదు లక్షలు, రెండు అంటే దాదాపు పది లక్షల లీటర్లు. అంతకుముందుకు ఎంత కెపాసిటీ ఉంది చండూరులో? ఆల్రెడీ లెవెన్ ల్యాక్స్ ఉందా? అదే పాత నలభై యాభై అరవై డెబ్బై అన్ని కలిపి ఎంత పదకొండు లక్షల లీటర్లు. సో ఇప్పుడు పదకొండు లక్షలకు అదనంగా మనకి ఇప్పుడు పది లక్షల లీటర్లు వస్తున్నాయి. సో అంతకుముందుకున్న పదకొండు లక్షల లీటర్లు కూడా ఏదైతే పనికొచ్చే ట్యాంకులు ఉన్నాయో అధికారులందరూ కూడా నేను చెప్తున్నా, శిథిలావస్థలో ఉన్నాయి, పనికిరావు, కూలిపోయే దశలో ఉన్నాయని తీసేయండి. ఏదైతే పనికొస్తాయన్నట్టు ఉంచండి. దానికి దీనికి ఎందుకంటే machine Bhagiratha water, bore water సపరేట్గా ఎక్కించి ప్రతి ఇంటికి కూడా అవసరమైన నీళ్లు. ఇప్పుడు చాలా చాలా నీళ్లు వస్తున్నాయి మిషన్ భగీరథ, సరిపోతలేవు, సరిపోతున్నాయి ఇళ్ళ సరిపోతలేవు. కాబట్టి సఫిషియెంట్ గా twenty four hours bore water రావాలి. ప్రతి ఇంట్లో కూడా ఎప్పుడు నల్ల ఇప్పినా బోర్ వాటర్ రావాలి. మిషన్ భగీరథ వాటర్ రోజుకు రెండు గంటలు వచ్చినా గంట వచ్చినా సరిపోతాయి, మనం అవసరం ఉన్నంత పట్టుకుంటాం. కానీ బోర్ వాటర్ మాత్రం ట్యాంకులకు ఎక్కించి మొత్తం ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా ఇంటికి వేయాలి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.